అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఈరోజు చపాతీ ఎగ్ రోల్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది క్విక్గా అయిపోతుంది, అలాగే లంచ్ బాక్స్లో కూడా బెస్ట్ రెసిపీ అని చెప్పేయచ్చు. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారండి. అలాగే ఎక్కువ హడావిడి కూడా లేకోకుండా మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే ముందుగా ఒక ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు దాకా అయితే గోధుమ పిండి అయితే వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా షుగర్, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల చపాతీలు బాగా ఎర్రగా వస్తాయి, అలాగే సాఫ్ట్గా వస్తాయి. అంతా ఒకసారి పిండికి ఉప్పును షుగర్ పట్టేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మనం సాఫ్ట్గా అయితే కలిపేసుకుందాము. మొత్తం వాటర్ ఎప్పుడు కానీ వేయకండి. పిండి అనేది ఇలా వాటర్ పీల్చుకుంటూ ఉంటే మనకు చపాతీ అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఉంటే మన చపాతీ అలాగే సాఫ్ట్గా వస్తుంది. ఎగ్ రోల్ అనేది కూడా టేస్టీగా వస్తాయి ఎగ్ వేయడం వల్ల. ఇలా పిండిని మొత్తం అయితే తడిపేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి పిండి మొత్తానికి పట్టేలాగా ఇంకొకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా సెమీ సాఫ్ట్గా పిండిని అయితే కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాల పాటు పిండిని అయితే నానబెట్టేసుకుందాము. ఇలా పిండి నానిన తర్వాత ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. పిండి కలిపే కన్నా ముందుగా కల్ కలిపి తర్వాత మనం బాగా మిక్స్ చేస్తే చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా పిండి ముద్దనైతే తీసేసుకొని చపాతీని తిక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసుకోండి. చపాతీ చాలా మందం కాకుండా పల్చగా కాకోకుండా మీడియంగా అయితే ఒత్తేసుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం అయితే పెట్టేసుకుందాము. అది బాగా వేడెక్కిన తర్వాత మనం ఇది హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. మీడియంలో పెడితే గట్టిగా అవుతాయి చపాతీలు అనేవి. ఒకవైపు టర్న్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఇంకో వైపు కూడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా ఆయిల్ అప్లై చేసిన లైట్గా ప్రెస్ చేస్తే ఇలా చపాతీ బాగా పొంగుతుందండి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకండి. ఇలా చపాతీ అంతా బాగా కాలిన తర్వాత మనం పిండిని తడిపే పద్ధతిలో అండి చపాతీలు మనకి సాఫ్ట్గా అనేది వస్తాయి. ఇప్పుడు చపాతీని అయితే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే నేను ఒక కప్పు తీసుకున్నాను, అందులో ఒక ఎగ్ అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, అలాగే కొద్దిగా పెప్పర్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మిస్ అయింది వీడియో క్లిప్. అంతా ఒకసారి బాగా బీట్ చేయండి కలిసేలాగా.
స్టవ్ ఆన్ చేసి పెనం అయితే పెట్టేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఎగ్ని అయితే వేసేసుకొని ఒకసారి అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా కారం అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. మనం తినేటప్పుడు బాగా స్పైసీగా ఉంటే ఏది తిన్నా కూడా మన నోటికి టేస్టీగా ఉంటుందండి స్పైసీగా ఉంటే. తర్వాత దీనిపైన మనం ఇందాక చేసి పెట్టుకున్న చపాతీని అయితే పెట్టేసుకొని రెండో వైపుకి అయితే టర్న్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికి స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండ్లు అయితే పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ మాత్రం వేసుకోండి, ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. ఇందులోకి ఒక ఉల్లిపాయ తరిగిండేదైతే వేసేసుకుందాము. అన్నీ లైట్గా వేగితే చాలండి, ఎక్కువగా వేగడం అవసరం లేదండి, సాఫ్ట్గా అయితే చాలు. అలాగే ఒక టమోటాని ఒకసారి ఫ్రై చేసుకొని అలాగే చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ నండి ఒకసారి కలుపుకున్న తర్వాత క్యాబేజ్ తురుము వేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసిండేటివి వేసుకుందాము. ఇందులోకి ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, బీనీస్ కానీ క్యారెట్ కానీ ఇలా ఏ వెజిటేబుల్స్ వేసి పెట్టినా కూడా పిల్లలకి హెల్తీ కదండి. అలాగే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకుందాము. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే గరం మసాలా యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి, స్పైసీగా ఉంటాయి తినేటప్పుడు. ఈ ప్లేస్లో మనం పెప్పర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మన స్టఫింగ్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడైతే ప్రిపేర్ అయిపోయింది. ఇలా సాఫ్ట్గా అవుతే చాలండి, ఎక్కువ కుక్ అవ్వడం అవసరం లేదు. కొద్ది కొత్తిమీరని చల్లేసుకుందాము. చట్పటాగా ఉండడానికి ఇక్కడైతే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మన చపాతీ ఎగ్ రోల్కి అయితే ఈ స్టఫింగ్ అంతా మధ్యలో పెట్టేసి రోల్ చేసేసుకుంటే మన పిల్లలకి హెల్తీ అయిన ఎగ్ రోల్ చపాతీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
స్టఫింగ్ అయిపోయిన తర్వాత ఇలా రోల్ చేసేసుకొని పిల్లలకైతే ఇలా హాఫ్గా అయినా కట్ చేసి పెట్టేయచ్చు లంచ్ బాక్స్లోకి. ఇది ఊడిపోవడానికి ఊడిపోకుండా ఉండడానికి అయితే నేను ఇక్కడ టూత్పిక్ని అయితే యూజ్ చేశానండి.
దీన్ని మనం టమోటా సాస్లో డిప్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ చపాతీ ఎగ్ రోల్లో ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత మాత్రం మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్,
అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you so much for watching this video.